నీ స్థితిగతులు మార్చే శక్తిని నోట దేవుడు పెట్టాడు. స్తోత్రం చెప్పండి అందరూ. నీ నోట శక్తి, ఫలింపు శక్తి ఉంది, ఫలించే రీతి ఉంది, ముందుకు నడిపించే రీతి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ మైకులు ఉంటున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీకే బాధ ఉన్నా, ఏ కష్టమున్నా, ఈ శుభవార్త సభ ఉద్దేశం ఎందుకు కారణం తెలుసా? యేసుక్రీస్తు అందరి కొరకు లోకానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. కలవరిశిలో రక్తం కార్చిన కారణం అదే. నువ్వు నాలుగు గోడల మధ్య ఈ మాట వింటున్నా, యేసయ్యా నా పాపాన్ని క్షమించమంటే, నన్ను ఆదుకోమంటే, నిన్ను ఆదుకుని రాత్రి చాలిన దేవుడు. ఆమేన్. నీ మనసు ఎరిగిన దేవుడు నీ సమస్యకు పరిష్కారాన్ని కూడా తీరుస్తాడు. ఈ సభల ఉద్దేశం ఒకటే, అనేకుల జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని. ఆమేన్.